మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వింటున్న శ్రోతలందరికీ నా ధన్యవాదములు. నా పేరు దేశరాజు లక్ష్మీకుమారి. రామాయణంలో మనకు అన్నతమ్ములు అనే అనుబంధం రకరకాలుగా కనిపిస్తుంది. చూడండి, మొదట రామలక్ష్మణులు, భరత శత్రుఘ్నులు, తరువాత అరణ్యవాసంలో రామునితో విడదీయని బంధం అన్నట్లు లక్ష్మణుడు. ఆ ఇద్దరి అనుబంధం విడదీయరానిదా అంటూ ఉంటుంది. లక్ష్మణుని చూసి నేర్చుకోవాలి, తమ్ముడు అంటే అలా ఉండాలి అని, అన్న అంటే రాముడు అన్నట్టు కూడా ఉండాలి. ఆ లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు మనకు అన్నతమ్ముల అనుబంధం కన్నీరు కురిపిస్తుంది. అన్న అంటే ఇలా ఉండాలి అని, నాకు రాజ్యం వద్దు, భార్య వద్దు, నువ్వే కావాలి తమ్ముడు అంటూ విలపిస్తాడు మూర్ఛిల్లిన లక్ష్మణుని చూసి. తరువాత భరతుడు వాళ్ళ తల్లి చేసిన దానికి తాను కూడా పాశ్చాత్తాపపడుతూ తాను కూడా వనవాసం అనుభవిస్తాను అనుకునేలాగా రాజ్య భోగాలు వదిలి పాదుకులు పట్టాభిషేకం జడలు కట్టుకుని కటిక నేలపై పరుండి ఒక మునిలాగా బ్రతికిన అతని జీవితం అన్ననే అనుసరిస్తున్నట్టు ఉంటుంది. ఎంతగా క్షోభను అనుభవిస్తున్నాడో అన్నకు తెలియచేయడం మనకు కన్నీళ్లు తెప్పిస్తుంది అతని మాటలు. ఇక అన్నను అనుసరిస్తున్న తమ్ముడు శత్రుఘ్నుడు. ఇంకా మూడోది వాలి సుగ్రీవులు. వీరిది ఒక రకం ప్రేమ, అంతవరకు బాగానే ఉంటారు. కానీ వాలి గుహలోకి వెళ్ళిన తరువాత అతను లేడు అనుకొని పాపం రాజ్యమేలుతాడు. ఉన్నట్టుండి ప్రత్యక్షం అవుతాడు వాలి. అతని మీద కక్ష పెంచుకుని రాజ్యం నుండి వెడలగొడతాడు వాలి. ఇది విధి ఆడిన వింత నాటకం. అన్న తమ్ములు విడిపోతారు పరిస్థితుల వల్ల. సుగ్రీవుడు వాలిని వధించమని పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. ఇక రావణ కుంభకర్ణాదులు. వాలి చనిపోయాక తాను చేసిన పనికి చాలా బాధపడతాడు. చివరకు తన అన్నను తానే బలి తీసుకున్నాను అని విచారించి తప్పుకు సరిదిద్దుకునేలాగా అంగదుని అక్కున చేర్చుకుంటాడు. కానీ పట్టాభిషేకం అప్పుడు రాములు వారి వెనకాల అనుసరిస్తున్న తమ్ముళ్లను చూసి చాలా బాధపడతాడు తన అన్నను కోల్పోయినందుకు. ఇంకా రావణ విభీషణ కుంభకర్ణాదులు. కుంభకర్ణుడు కూడా రావణునికి చెప్పి చూస్తాడు సీతాదేవిని ఇచ్చేయమని. కాదు కూడదు అంటే అన్న మాటకు ఎదురు చెప్పలేక యుద్ధంలో తనువు చాలిస్తాడు.
ఇక్కడ విభీషణుడు అన్నకు ధర్మం న్యాయం చెప్పి చూస్తాడు, కానీ వినడు అతని మాట. విభీషణుడు తన అన్న రావణుని మరణాన్ని చూస్తాడు. అంతవరకు ఎన్ని అధర్మ పనులు చేసినా సహిస్తాడు, కానీ సీతమ్మ తల్లిని తీసుకురావడం సహించలేడు విభీషణుడు. తన అన్న మరణానికి తనే ముహూర్తం పెడతాడు. యుద్ధానికి ముహూర్తమా అన్నట్టు ఉంటుంది అది. కానీ అధర్మం వైపు నేను నడవను, ధర్మం వైపే నడుస్తాను అంటాడు విభీషణుడు. ఇది అన్నదమ్ముల రామాయణంలో ప్రేమ. ఇంకా ఉంటారు మొత్తం చదివితే. ఇలాంటివి కోకొల్లలు. నా పేరు దేశరాజు లక్ష్మీకుమారి. నాకు తెలిసినవి కొన్ని రాశాను. నా అనుభూతి ఇది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.